మరి ఈరోజు రాయల్టీ వసూలు చేస్తాం, ట్రాక్టర్కు 1400, యూనిట్కా ట్రాక్టర్కా? టన్నుకు 240 కట్టాల్సిందే అని ఈ ఊర్లను దిగ్బంధం చేశారు. ఇక్కడ ఒక షెడ్, అక్కడొకటి, అక్కడొకటి. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ముఖ్యమంత్రి గారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్దాం. బతకలేరు, ఈ ఊర్లు ఖాళీ చేసి పోవాల్సి వస్తుంది. ఈ ఊర్లలో ఎవరు ఉండలేరు, అంతా వదిలిపెట్టి ఇంకొక ఏదో పనులు చేసుకునే పరిస్థితికి వస్తుందేమో అని భయం అవుతా ఉంది. చాలా గ్రామాల్లో చాలా పెట్టుబడులు కూడా పెట్టి కూర్చున్నారు. బ్యాంకుల్లో ట్రాక్టర్లు లోన్లు తీసుకున్నారు. ఒక్కొక్క ఊర్లో వందల ట్రాక్టర్లు ఉన్నాయి. కంతులు కట్ట ఈఎంఐ కట్టుకుంటూ రావాలి. పీర్సాపేట కానీ నాగలూటి కానీ ఇట్లాంటి ఊర్లలో అయితే, బ్రాహ్మణ కొట్కూరు, దామగట్ల ఇటువంటి ఊర్లలో వందల ట్రాక్టర్లు వాటి మీద బతుకుతున్నారు. ఈరోజు మన పేరేం పేరు, రామకృష్ణ బాగా చెప్పాడు. ఈ బతుకు తెరువు చాలించుకొని చాలామంది కూడా ఇప్పటికే పోయినారు. ఇంకా ఇక్కడ కొంతమంది ఉండి దీని మీద ఆధారపడిపోతున్నాం. ఇంకా మిగతా వాళ్ళు కూడా ఇటువంటి వస్తే ఉండరు ఊర్లలో. ఈరోజు ఈ విషయం ఏదైతే ఉందో ఈ క్షుణ్ణంగా పరిశీలించి అవసరమైతే ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవడం, లేకపోతే హైకోర్టులో కూడా రిట్ పిటిషను వేయించి దీని మీద ఒక పరిష్కారాన్ని కనుక్కుందాం. ఒకటే తెలియజేసేది, మీ అందరి సహకారం ఉండాలి, గ్రామస్తుల సహకారం ఉండాలి. గ్రామస్తుల సహకారం లేకుండా షెడ్లేసి డబ్బు కట్టుపోయి అంటే నాగలూటి ఏం అంత పనికిమాలిన ఊరు కాదు, లేకపోతే దామగట్ల పనికి మాలిన ఊరు కాదు, బ్రాహ్మణ కొట్కూరు, నాగలూటి, చౌటుకూరు, పీర్సోపేట ఇవన్నీ పనికి మాలిన ఊర్లు కాదు. బాగా అవగాహన ఉన్నటువంటివి ప్రజలు ఉన్నటువంటి ప్రాంతం ఇది. చాలా బాగా కష్టపడి పని చేసుకున్నారు. అసలు ఈ నాలుటి ఇట్లా ఉండిందా? ఏదైనా కానీ మన పీర్సాపేట కానీ లేకపోతే మిగతా గ్రామాలు చౌటుకు ఇటువంటి గ్రామాలు గని కార్మికులు ఎక్కడైతే ఉన్నారో అక్కడ పరిస్థితులు ఇట్లా లేవు. ఏదో కష్టపడి ఇల్లు కట్టుకున్నారు, చిన్న ఇల్లు, ఏదో సంసారం చేసుకోవడానికి ఒక రూము, అట్లాగా ముందుకు పోయే టైంలో ఏమైతే మేము చూస్తున్నాం, కటకంరాయి ట్రాక్టర్లు అయితే ఆడ చెక్ పోస్ట్కి యువతల వందలు ఆగింటాయి. రియల్ ఎస్టేటు బాగుండి బాగా కట్టుకునే పరిస్థితి ఉంటే ఆడ అమ్ముడపోతే, లేకుంటే అమ్ముడపోవు.
పోతలేవు సార్, లేక నేను అవన్నాయి.
ఓ చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు. ఇదంతా కూడా రియల్ ఎస్టేట్ మీద ఆధారం. గ్రామాలలో గవర్నమెంట్ కట్టేటటువంటి ఇండ్లు ఏవైతే ఉన్నాయో వాటికి కూడాను బేస్మెంట్ వరకు ఈ రాయే గట్టితనంగా ఉండేది. ఈ రాయిని వాడుకుంటారు. అవి ఇంకా ఎక్కడ స్టార్ట్ అయినట్టు లేదు గృహ నిర్మాణ పథకాలు. అవి అయినాయి అంటే కొద్దిగా మళ్ళీ కొన్ని లారీలు, కొన్ని ట్రాక్టర్లు పోతాయి. ఇట్లా ప్రతిదీ మొత్తం మీద నువ్వు తవ్వితేనే, నువ్వు లారీ ట్రాక్టర్కు లోడ్ చేసుకుంటేనే అయిపోయింది, ఇంకా వచ్చిన డబ్బులు అనేది లేదు ఇక్కడ. ఒకటే నేను తెలియజేసేది, మనము ఈ యొక్క గని కార్మికుల యొక్క సమస్యలను ముఖ్యమంత్రి గారికి, అదే రకంగా ఎంపీ గారికి, మిగతా వాళ్ళందరి దృష్టికి తీసుకెళ్దాం. లేకుంటే కోర్టులో రిట్ ఫైల్ చేసి ఒక ఆర్డర్ తెచ్చుకుందాం. ఇవన్నీ మాకు మామూలే, ఇవన్నీ నీళ్ళు తాగినట్టు దినామి చేస్తున్నట్టు ఏం కొత్త కాదు, ఏమి కాదు. ఇవన్నీ కూడా రోజు మనం మంచినీళ్ళు గ్లాస్ తీసుకొని తాగినట్టుగానే ఇది కూడా ప్రాసెస్లో ముందుగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్దాం. మన కష్టాలన్నింటినీ కూడా వివరించి తెలియజేయమని చెప్దాం. తప్పనిసరిగా దీంట్లో న్యాయము జరుగుతుందని నేను అభిప్రాయపడుతున్నాను. ఎందుకంటే వేలాది మంది, ఒకడు ఇద్దరు ఎవడో వాళ్ళ పెద్ద పెద్ద సౌకర్యాలు ఉంటే వాళ్ళ గురించి పెద్దగా ఆలోచన చేయము. ఇదంతా ప్రతి కుటుంబం దెబ్బతింటది. ఇది ఇవన్నీ తెలియదు కొంతమందికి. ఎట్లా అని అంటే ఈ అధికారులకు కానీ ఇంకోరికి కానీ తెలియదు. మొన్ననే